హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరకు అందాలు చూడాలంటే మనం ఎంత సాహసం చేయాలి, కొండలెక్కాలి, గుట్టలెక్కాలి, చాలా నడవాలి, చాలా దూరమైన ప్రదేశాలు తిరగాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము నాటు పందెంపులు చేస్తూ ఎక్కేసామండి. మనం ఈ పందెంపులు చేయడం బట్టి మనకు పళ్ళు కూడా గట్టిగా ఉంటాయని మన గిరిజనులు నమ్ముతారు. ఎందుకంటే అది ఒక చిన్న స్టిక్ లాంటిది కొరుకుతాం కదా, వాటి వల్ల గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్, దృఢంగా ఉంటుంది మన పళ్ళు అనేది ఫ్రెండ్స్. చూడండి అరకు లొకేషన్ ఎలా ఉంటుందో చూపిస్తుంది చూడండి. మనం ఆర్ఐటి దగ్గర ఉంది కదండి, ఆ వెనకాల కొండ చిన్న గుట్ట ఉంది కదా, ఆ గుట్ట ఎక్కితే మనకి ఈ లొకేషన్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటుంది ఈ లొకేషన్. ఇక్కడ నుంచి అరకు మొత్తం కనిపిస్తుందండి. ఆ మబ్బులు చూడండి, చల్లని చల్లని ప్రదేశంలో మబ్బులు, నల్లగా మబ్బులు అలా ఉండడం బట్టి తెల్లగా పళ్ళ పాల సముద్రంలా కనిపిస్తుంది. ఇంకొక రెండు నెలలు పోతే ఇంకా మామూలుగా ఉండదు. ఈ లొకేషన్ మనం చూడలేము, ఎక్కడ అను అనుకుంటాం. ఈ లొకేషన్ ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు ఎంత బాగున్నాయి, మనం చూడడానికి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం హ్యాపీగా సరదాగా గడిపేయచ్చు. కొండపైన చల్లటి గాలి, వాతావరణం చాలా బాగుంటుందండి. చూడండి కొండ ఎక్కు ఎలా ఎక్కుతున్నాం చూడండి. ఈ కొండ ఎక్కడైతే సాహసం చేయాలి మనం. మేమైతే నలుగురు వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే మనం కొండ ఎక్కడానికి వాటర్ బాటిల్ పట్టుకున్నాం. తెల్లారుజాము ఎర్లీ ఇన్ the morning అనమాట. సెవెన్ ఓ క్లాక్ అయింది. మనం సిక్స్ థర్టీకి వచ్చాము అక్కడ. సెవెన్ ఓ క్లాక్ అయింది. మనం పైకి వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయింది ఫ్రెండ్స్. మనం ఎంత సాహసం చేయాలి చూస్తున్నాం కదా, పైకి అలాగే వెళ్తూనే ఉండాలి పైకి. చూడండి మన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలవాటు ఉంటేనే గబగబా నడుస్తామండి, అలవాటు లేకుండా నడవలేము. చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత మెల్లిగా వెళ్తున్నాము. జారిపోయిన ప్రమాదం, అక్కడ రాళ్ళు ఉన్నాయి చూస్తున్నారు కదా దారిలో, దారి కూడా లేదు అక్కడ. మన తుప్పల నుంచి దారి చేసుకుంటూ వెళ్ళాలి మనం. తుప్ప చుట్టూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూ చూస్తున్నారు కదా, సరదాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా మనం ఒక ప్రదేశాన్ని వెళ్ళాలి అనుకుంటే మనం ఎంజాయ్ అంటే మనం ఆ చూసే ప్రదేశాన్ని బట్టి మనం ఫీల్ అయ్యే అందం, ఆ అందాన్ని చూసి మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి ఉంటుందండి అందం, అరకు అందం. అరకు అనగానే పేరు చూడండి ఎంత సూర్యోదయం వచ్చింది కదా మార్నింగ్ చూడండి, సూర్యోదయం అని తగిలింది ఇక్కడికి. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంకా నవంబర్ డిసెంబర్ ఇంకా బాగుంటుంది చూడండి. ఇదిగో ఇట్లా ఉందండి దారి. అంటే దారి సరిగ్గా లేదు, మనం దారి చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ కొండ పైకి చూస్తున్నాం కదండి అలా ఉంది. కిందన కోరి అనేది ఉంది అండి, బంకు ఒకటి ఉంది, హెచ్పి బంకు న్యూగా ఓపెన్ చేశారు అది అరకు అరకు వ్యాలీలో. చూస్తాం పాండాన్ని దాటిన తర్వాత, బ్రిడ్జి దాటిన తర్వాత ఇది ఉంది అండి చూడండి. ఈ విధంగా పైకి ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. మా కష్టం ఎంత ఉంది అంటే అంత ఉంది అండి. ఈ కొండపైకి ఎక్కాలి అనుకున్నాం, మేము ఎక్కామండి. ఫ్రెండ్స్ వచ్చినప్పుడు సరదాగా మా ఫ్రెండ్స్ వచ్చారు, వాటితో పాటు మనం అందరం వెళ్ళిపోయాము. పాట నుంచి వస్తారు మా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత కష్టపడి ఎక్కాలి కొండ, జారిపోయినప్పుడు ప్రమాదమే. రాళ్ళు ఎక్కినప్పుడు జాగ్రత్త చూడండి ఎంత డౌన్ ఉంది కదా, మళ్ళీ పడిపోతే మళ్ళీ మొదలు వెళ్ళిపోతామండి. చాలా జాగ్రత్తగా ఎక్కాలి కొండ. అందుకని మనవాడు ఎంత చూడండి, అదిగో అలా ఒక తొందర తొందరగా ఎక్కుతున్నారండి చూడండి. అదిగో ఇక్కడ వచ్చి ఆగిపోయారు మన వాళ్ళు. ఇదిగో అయితే మేము ఆ ప్లే స్పాట్కి వస్తామండి దగ్గరలో, చూస్తున్నారు కదా స్పాట్కి అయితే వస్తాము. ఇదిగో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన ఆ స్పాట్ ఉంది కదండి, అక్కడ అక్కడి నుంచి చూస్తే అదే పెద్ద చెట్టులా అనిపిస్తుంది అండి. చెట్టులా మనం అరకులో కూడా ఇంత పెద్ద సిటీ అయిపోయిందా అని ఇక్కడ ఎక్కితే మనకు అన్నీ తెలుస్తుందండి. ఆ అందం వేరు చూడండి, రోడ్లు, ఆ చెట్లు చూసే పచ్చని పొలాలు కనిపిస్తున్నాయి కదండి. మన కెమెరా సరిగ్గా లేకపోయినా ఆ పచ్చని ప్రకృతి అందం మనం చూడడంలో, చల్లటి జల్లులు, చల్లటి జల్లుల్లో చల్లటి గాలి అలా పడుతుంటే మనం పైకి ఎక్కుతుంటే ఒళ్ళంతా జిల్లుమంటదండి. మనం జాగ్రత్తగా చూడు, సూర్యోదయం ఎలా తగులుతుందండి అక్కడ. చాలా చాలా బాగుంది సూర్యోదయం. మబ్బు అయితే తగ్గి చాలా తక్కువగా ఉంది. మబ్బు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది, వ్యూ పాయింట్ లానే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది కూడాను. ఈ లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఇవి డిగ్రీ కాలేజ్ అరకు వ్యాలీ. ఇక్కడ నుంచి అది చిన్న చిన్న పల్లెటూర్లు, విలేజ్లు ఇక్కడ నుంచి కనిపిస్తాయి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఎక్కగానే కొన్ని అయితే మేము కవర్ చేయలేదు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉన్నాయి. ఆ పైన ఎక్కితే చాలా బాగా చిన్న గుహలా కూడా ఉంది అక్కడ. మనం కూర్చొని అలాగా ఎంత ఎండ ఉన్నా అక్కడ కూర్చోవచ్చు, నీడలాగా ఉంటుంది చెట్టు కింద అనమాట. నీలగిరి చెట్టు ఉంది కదా, ఆ పక్కన చిన్న రాయి, చిన్న పొరల్లా ఉంది అక్కడ. చాలా బాగుంటుంది. నైట్ కూడా పడుకోవడానికి కూడా బాగుంటుంది, అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఈ వీడియో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుంది ఈ లొకేషన్. మీరు వెళ్ళినప్పుడు Araku R I T I location, R I T I college back side వెళ్తే, ఇన్స్టిట్యూట్ బ్యాక్ సైడ్ వెళ్తే మాత్రం ఈ లొకేషన్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. తెల్లారుజాము ఆరున్నరకి వెళ్ళాం. ఆరున్నరకి వెళ్ళిన తర్వాత ఏడైంది. ఇక్కడ గువ్వలా ఉంది అని చూస్తున్నా కదా చూడండి. ఇక్కడ తొంగి చూస్తున్నా గువ్వలా ఉంది అని. ఇక్కడ బాగుంది ఫ్రెండ్స్, చిన్న గువ్వలా ఉంది అక్కడ ఫ్రెండ్స్. ఈ వీడియోను మీరు చూస్తూ వెళ్ళిపోకండి, లైక్స్ కామెంట్ చేయండి. చూడండి ఎంత పచ్చగా అనిపిస్తుంది కదండి, పచ్చగా వైట్గా తెల్లగా కనిపిస్తుంది. ఇది అరకు ఒక సిటీలా మనం ఫీల్ అవుతున్నాం ఇప్పుడు. ఆ రోజుల్లో వైజాగ్ ఒక పెద్ద సిటీ అనుకున్నాం, ఇప్పుడు అన్నింటిలో సిటీలానే పెరిగిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తూ లైక్స్ అండ్ కామెంట్ చేసి వెళ్ళండి. మీరు ఈ ప్రదేశాన్ని పైకి ఎక్కువ ఉంటే, చిన్నప్పుడు అయినా మీరు ఎక్కి ఉంటే మా కామెంట్ పెట్టండి. మేమైతే చిన్నప్పటి నుంచి ఎక్కుతున్నాం అక్కడ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఐదు లొకేషన్ చాలా బాగుంది. లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.